Hello viewers, welcome to my channel. బయోపిక్స్కు ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. అందుకే సినిమాలే కాకుండా పలువురు దర్శక నిర్మాతలు ఆ నేపథ్యంలోనూ వెబ్ సిరీస్లు రూపొందిస్తున్నారు. అలా ట్రాన్స్జెండర్ల హక్కుల కోసం న్యాయ పోరాటం చేసిన శ్రీగౌరి సావంత్ జీవితాధారంగా దర్శకుడు Ravi Jadhav తెరకెక్కించిన సిరీస్ తాళి. ఇక బాలీవుడ్ ప్రముఖ నటి Susmita Sen ప్రధాన పాత్రధారి. తాజాగా ఈ చిత్రం ఓటీటీ Jio సినిమాలో విడుదలైంది. మరి ఈ సిరీస్ ఎలా ఉంది, ఇందులో ఏ అంశాలు ప్రస్తావించారంటే, గణేష్ అంటే కృతిక ఓ పోలీస్ అధికారి తనయుడు. బాల్యంలోనే అమ్మాయిగా మారాలని కోరుకుంటాడు. పెద్దయ్యాక ఏమవుతావని టీచర్ ప్రశ్నిస్తే అమ్మనవుతానని సమాధానం చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తాడు. గణేష్ నేరుగా చెప్పలేకపోయినా కూడా కుటుంబ సభ్యులకు విషయం అర్థమవుతుంది. కొన్ని నెలలకు అతడి తల్లి మరణిస్తుంది. నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకుంటే ఇంట్లో ఉండు, లేదంటే వెళ్ళిపో అని గణేష్ తండ్రి కొడుక్కి తేల్చి చెప్తాడు. తండ్రి మాట కాదని గణేష్ సుమారు 15 ఏళ్ల వయసులో పూణే నుంచి ముంబైకి వెళ్తాడు. సర్జరీ ద్వారా మహిళగా మారి గౌరీ అంటే Susmita Sen అని పేరు పెట్టుకుంటాడు. గౌరీ తాను అనుకున్నట్లు అమ్మగా ఎలా మారింది, దేశంలో ట్రాన్స్జెండర్లకు గుర్తింపు తెచ్చే క్రమంలో ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంది అనేది తెరపై చూడాల్సిందే. కల్పిత కథల విషయంలో దర్శకులకు స్వేచ్ఛ తీసుకునే అవకాశం ఉంటుంది. బయోపిక్స్ విషయంలో ఆ వెసులుబాటు ఉండదు. ఉన్నది ఉన్నట్లు చూపించాలి, లేదా వాస్తవానికి దగ్గరగా తెరకెక్కించాలి. అప్పటికే చాలా మందికి తెలిసిన కథ కావడంతో స్క్రీన్ ప్లేను ఆసక్తికరంగా మలచాలి. సవాల్తో కూడిన ఈ ప్రయాణంలో Ravi Jadhav, క్షితిజ్ పట్వర్ధన్ విజయాన్ని సాధించారు. ట్రాన్స్జెండర్ మనోభావాల్ని తెరపైకి తీసుకొచ్చి ప్రేక్షకుల్ని ఆలోచింపజేశారు. పురుషుడు మహిళగా మారడం, ట్రాన్స్జెండర్ల వ్యవహార శైలి ఇప్పటికే పలు సినిమాల్లో కనిపించాయి. ఈ సిరీస్ కూడా అదే తరహాలో సాగిన సమానత్వం కోసం ట్రాన్స్జెండర్ చేసిన న్యాయ పోరాటం ఆకట్టుకుంటుంది. ఈ కథ నా పయనం గురించి, అవమానం నుంచి చప్పట్ల వరకు అంటూ గౌరీ పాత్ర తన కథ గురించి చెప్పే సన్నివేశంతో ప్రారంభమవుతుంది ఈ సిరీస్. 6 ఎపిసోడ్లతో సాగుతుంది. గణేష్ బాల్యం, కుటుంబ నేపథ్యాన్ని పరిచయం చేస్తూనే దర్శకుడు నేరుగా అసలు పాయింట్ని తొలి ఎపిసోడ్లోనే టచ్ చేశారు. పురుషులు మహిళలతో సమానంగా ట్రాన్స్జెండర్లకు సమాన హక్కులు ఉండాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన గౌరీ గెలుస్తుందా లేదా అన్న ఉత్కంఠ రేకెత్తించారు. ఓ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేసే క్రమంలో మళ్ళీ గౌరీ ఫ్లాష్ బ్యాక్ తెరపైకి వస్తుంది. కోర్టు నేపథ్యంలో ప్రస్తుతాన్ని, ఇంటర్వ్యూ నేపథ్యంలో గతాన్ని చూపించిన తీరు బాగుంది. అయితే కోర్టు ఆవరణలో ఓ అడ్వకేట్ గౌరీపై ఇంకు చల్లడం, అందుకు గౌరీ పోలీసులను ఆశ్రయించడం తదితర సన్నివేశాలు సహనానికి పరీక్ష పెడతాయి. అత్యున్నత న్యాయస్థానం ఏ తీర్పు వెలువరిస్తుందోనన్న ఆసక్తిని కొనసాగిస్తూనే గణేష్ గౌరీ ప్రస్థానాన్ని కళ్ళ కట్టినట్టు చూపించారు. ట్రాన్స్జెండర్లకు అవమానించే వారికి గౌరీ బుద్ధి చెప్పడం, అనాథ పిల్లలను చేరదీయడం, అమెరికాలోని ఆర్ట్స్ అండ్ హ్యూమానిటీ కాలేజీలో ప్రసంగించేందుకు వెళ్లడం, ఇలా ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో పరిణామ క్రమాన్ని ఆవిష్కరించారు. తొలి 4 ఎపిసోడ్లు నెమ్మదిగా సాగిన 5, 6 ఎపిసోడ్లలో వేగం పుంజుకుంటుంది. ఒకే షాట్లో గణేష్ గౌరీగా మారాననే ఆనందంలో ఉండగా కొడుకు చనిపోయాడంటూ తండ్రి పిండం పెట్టడం భావోద్వేగానికి గురి చేస్తుంది. నేను చప్పట్లు కొట్టను, కొట్టించుకుంటాను లాంటి సంభాషణలు గౌరీ లక్ష్యాన్ని సుస్పష్టం చేశాయి. మగ, ఆడ, ట్రాన్స్జెండర్ ఇలా లింగం ఏదైనా అభివృద్ధి పదంలో నడుస్తుంటే శత్రువులు ఏర్పడతారనే విషయాన్ని ప్రస్తావించారు. నువ్వు కష్టాలివ్వు భగవంతుడా, నేను సులువు చేస్తాను. ఒక ఎడారి నువ్వు పువ్వుల తోట చేస్తాను. ఎంత పెద్ద పర్వతాన్నైనా తీసుకురా, నేను అందులో సొరంగాన్ని సృష్టిస్తాను. నువ్వు ఎన్నో లక్షల మెరుపులతో దాడి చేయి, నేను దాన్ని వెలుతురు చేస్తాను అనే క్లైమాక్స్లో వచ్చే డైలాగులు ప్రేక్షకుల హృదయాన్ని కదిలిస్తాయి.
ఇక Susmita Sen నటన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అనుభవం ఉన్న నటి. కానీ ఇలాంటి పాత్రను అంగీకరించడం, అందులో ఒదిగిపోవడం సాహసమే. ఇది Susmita Sen షో అనవచ్చు. ట్రాన్స్జెండర్గా నటించేందుకు ఆమె ఎంత హోంవర్క్ చేశారో తెరపై స్పష్టంగా కనిపించింది. గణేష్గా Kruthika Deo, తండ్రిగా నందు యాదవ్, ఇతర పాత్రధారులు చక్కగా నటించారు. విజువల్స్ కూడా బాగున్నాయి. కథాగమనంలో వచ్చే పాటలు అంతగా ఆకట్టుకోలేకపోయినా నేపథ్య సంగీతం మంచి మూడ్ను క్రియేట్ చేస్తుంది. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త శ్రద్ధ వేస్తే బాగుండేది. Ravi Jadhav టేకింగ్ కూడా మెప్పిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.